హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలక్ట్రీషియన్ సునీల్. అయితే ఇప్పుడు మనం మన ఇంటికి వాడే అంటే ఎలక్ట్రికల్ వైరింగ్లో వాడే వైర్ కట్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏ కంపెనీ వైర్ వాడితే మనకు ఉంటుంది, ఏ కంపెనీ వైర్ వాడితే మనకు బెస్ట్ అనేది ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. అయితే మార్కెట్లో అనేక రకాల కంపెనీలు అయితే ఉన్నాయి, రకరకాల కంపెనీలు. అందులో నేను వాడే కొన్ని కంపెనీలు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. అలాగే Finolex and Gold Medal, GM, అలాగే పోలీక్యాబు, హెవిల్స్, వీగార్డు, అలాగే స్టార్ ఎక్స్. అంటే నేను వాడే కంపెనీల్లో ఈ కంపెనీలు అయితే వాడాను. ఈ కంపెనీల్లో ఏది కూడా అయితే ఇంతవరకు నాకైతే ప్రాబ్లం అయితే అనిపించలేదు, ఎక్కడ కూడా కంప్లైంట్స్ అయితే మనకు రాలేదు. అలాగే మార్కెట్లో చూసుకున్నట్లయితే అనేక అనేక కంపెనీలు అయితే ఉన్నాయి. అందులో బెస్ట్గా అయితే ఈ Gold Medal, Finolex and GM, Star X, అలాగే పోలీక్యాబ్, హెవెల్స్ ఈ కంపెనీలు అయితే వాడచ్చు. ఈ 7 కంపెనీల్లో ఏది బెస్ట్ అంటే అన్నీ కూడా ఒకేలా ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే కంపెనీ మారినప్పుడు కూడా దాని స్క్వేర్ ఎంఎం అయితే మారదు కాబట్టి మనం వాడే ఎక్విప్మెంట్ కంటే కూడా మనం వాడే వైర్ స్క్వేర్ అనేది, స్క్వేర్ ఎంఎం అనేది మనం హెవీగా వాడేటప్పుడు ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక బల్బుగా అయితే మనం యాక్చువల్గా 500 సరిపోతుంది, కానీ మనం 1 స్క్వేర్ వైర్ అయితే వాడుతాం. అంటే సిల్క్ వైర్ సరిపోయినప్పుడు కూడా మనమైతే 1 స్క్వేర్ వైర్ వాడుతాం. అంటే అప్పుడు ఏంటంటే వైర్ మెల్ట్ అయ్యే అవకాశం ఉండదు, హీట్ ఎక్కి మెల్ట్ అయ్యే అవకాశం ఉండదు. అలాగే ఫర్ సపోజ్ ఒక ఏసీ వాడామనుకోండి, ఏసీకి 320 వైర్ అయితే సరిపోతుంది. కానీ మనం ఏం చేస్తాం, ఆ ఏసీకి మనం 4 స్క్వేర్ వైర్ అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి వైర్ హీట్ ఎక్కి మెల్ట్ అయ్యే అవకాశం అయితే ఛాన్సెస్ అయితే తక్కువగా ఉంటాయి అని నా అభిప్రాయం. అలాగే ఇప్పుడు ఇంకేమైనా ఎక్విప్మెంట్ ఏదైనా వాడాలనుకున్నా లేకపోతే ఇంకేదైనా ఎక్సెట్రా వాడినా ప్రాబ్లం అయితే మనకైతే ఉండదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఎలక్ట్రీషియన్ కూడా వైర్లు అయితే బాగానే, అంటే స్క్వేర్ ఎంఎం అయితే బాగానే వాడుతున్నారు. ఎందుకంటే ఎక్కడ వేయాలి, ఎంత లోడ్ వేయాలి, దేని మీద ఎంత లోడ్ వేయాలని. ఇన్వర్టర్ అనుకుంటే 1.5 వాడతాం, ఎందుకంటే దాని మీద ఒక 10, ఒక 5, ఒక 6 బల్బులు 7 బల్బులు వేస్తాం కాబట్టి ఆ సరిపోతుంది 1500 లోడ్. అలాగే గ్రేజర్ కొనేటప్పుడు, గ్రేజర్ వాడేటప్పుడు ఏం చేస్తున్నామంటే గ్రేజర్కి 2.5 వాడి, అలాగే దానికి ఒక ప్రత్యేక గ్రేజర్ అనేటప్పుడు ప్రత్యేకించి ఒక ఎంసీబీ కూడా పెడుతున్నాం. కాబట్టి దానివల్ల ఇంకా ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ఎందుకంటే వైర్ హీట్ ఎక్కుతుంది, మెల్ట్ అవుతుంది అని అయితే ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఇప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏంటంటే షాప్ వాడు ఏదైతే వాడు డీలర్షిప్ తీసుకుంటాడో అక్కడున్న ఆ వైర్లు మాత్రం, అంటే 2-3 కంపెనీలకైతే డీలర్షిప్ తీసుకుంటాడు. ఆ 2-3 కంపెనీలు ఆ షాప్లో ఉంటాయి. అంతేగాని మేము ఎలక్ట్రీషియన్ మాకు ఇది చెప్పాడు, మేము మరి తేలేకపోయి మీ షాప్లో లేదా అని అయితే మీరు ఫీల్ అవ్వక్కర్లేదు. కాకపోతే ఎలక్ట్రీషియన్ రాసే ఆ 1 స్క్వేర్ ఎంఎం, 2 స్క్వేర్ ఎంఎం, లేకపోతే 2.5 ఎంఎం, లేకపోతే 4 స్క్వేర్ ఎంఎం, 6 స్క్వేర్ ఎంఎం అనేది ఎలక్ట్రీషియన్ రాస్తారు కదా, ఆ రాసే ఒక్క లోడ్ ఉన్న వైర్ అయితే తీసుకురండి. ఈ 7 కంపెనీల్లో ఏ కంపెనీ అయినా పర్లేదు. కాకపోతే ఎలక్ట్రీషియన్ రాసే ఆ స్క్వేర్లు అయితే మాత్రం తగ్గించొద్దు. ఎలక్ట్రీషియన్ ఏమో 2 స్క్వేర్ రాశారనుకోండి, మీరేమో 1.5 అలా తేకుండా ఖచ్చితంగా మీరైతే మాత్రం 1 స్క్వేర్ అంటే 2.5 రాస్తే 2.5, లేకపోతే 2 రాస్తే 2 అలాగా కానీ మీరు తెచ్చుకున్నట్లయితే కానీ ఇక ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం అయితే ఉండదు. అన్ని వైర్లు కూడా బెస్ట్ అని చెప్పొచ్చు నా ఉద్దేశంలో. అయితే ఇంతవరకు ఉన్న ఈ యొక్క అంటే ఇప్పుడు మనం చేస్తున్న ఈ వైర్లు అయితే మాత్రం ఇంతవరకు మనకైతే ఏ కస్టమర్ కూడా కంప్లైంట్ అయితే చెప్పలేదు మనకి. ఎందుకంటే వైర్ మెల్ట్ అయ్యిందనే కంప్లైంట్లు అయితే ఇంతవరకు రాలేదు మనకైతే. మనం ఎక్కడ చేసినా కానీ మనం వెళ్ళి వెంటనే కస్టమర్ దగ్గరికి వెళ్ళి వెంటనే మనం వైర్ అయితే బాగుందండి, వైరింగ్ కూడా బాగుందండి, పని బాగుందని అంటున్నారే తప్ప.